హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం రహస్యంగా చీకటిలో కనిపించే ప్రత్యేక పక్షి గురించి తెలుసుకుందాం. ఇది పెద్ద కళ్ళతో ఉంటుంది. చీకటిలో కూడా స్పష్టంగా చూడగలుగుతుంది. వీటి చెవులు అసమానంగా ఉండడం వలన శబ్దం ఎక్కడి నుండి వస్తుందో అంచనా వేయగలుగుతుంది. ఇంకా వీటికున్న ప్రత్యేక రెక్కల వలన నిశ్శబ్దంగా ఎగరగలుగుతుంది. ఆ అద్భుతమైన పక్షి ఏదో కాదు, గుడ్లగూబ. అవును, ఈ వీడియోలో గుడ్లగూబల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి. చాలా అద్భుతమైన విషయాలు తెలియజేయడం జరిగింది. చాలా మంది గుడ్లగూబ తల గుండ్రంగా తిరుగుతుందనుకుంటారు, కానీ వాస్తవానికి అది దాని తలను 270 డిగ్రీలు మాత్రమే తిప్పగలుగుతుంది. అందుకే మనకు దాని తలను గుండ్రంగా తిప్పినట్టు కనిపిస్తుంది. కానీ 360 డిగ్రీలు అది తిప్పలేదు. మనుషుల కళ్ళు కదులుతాయి, కానీ గుడ్లగూబ కళ్ళు ట్యూబ్ ఆకారంలో ఉండడం వలన అవి ఐ సాకెట్లో గట్టిగా అమరిపోయి కదలకుండా ఉంటాయి. గుడ్లగూబ రాత్రి వేళల్లో సులభంగా వేటాడతాయి కదా, అది సాధ్యమవడానికి కారణం ఏంటో తెలుసా? వాటికున్న అద్భుతమైన కంటి నిర్మాణం. చాలా పక్షుల కళ్ళు తలకు ఇరువైపులా ఉంటాయి, కానీ గుడ్లగూబ కళ్ళు ముందు వైపుగా ఉంటాయి. దాంతో రెండు కళ్ళ చూపు ఒక ఆబ్జెక్ట్ పైన నిలపగలుగుతుంది. అందుకే అవి దూరం, లోతు, కదలికలు ఖచ్చితంగా అంచనా వేయగలుగుతుంది. గుడ్లగూబ కళ్ళు ఇతర పక్షులతో పోలిస్తే చాలా పెద్దగా ఉంటాయి. అంతేకాక వాటిలో రాడ్ సెల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే అవి చీకట్లో కూడా HD క్లారిటీతో చూడగలుగుతాయి. గుడ్లగూబలకు అద్భుతమైన కంటి చూపుతో పాటు అద్భుతమైన వినికిడి శక్తి కూడా ఉంటుంది. అయితే గుడ్లగూబల చెవులు సమాంతరంగా ఉండవు. ఒక చెవి కొంచెం పైకి, మరో చెవి కొంచెం కిందికి ఉంటుంది. ఇలా ఉండడం వలన అవి శబ్దం ఎక్కడి నుండి వస్తుందో ఖచ్చితంగా గుర్తించగలుగుతాయి. అంతేకాకుండా అవి తక్కువ ఫ్రీక్వెన్సీ శబ్దాలు కూడా వినగలుగుతాయి. వాటికున్న అద్భుతమైన కంటి చూపు, వినికిడి శక్తితో అవి వేటాడేటప్పుడు దాని గురి మిస్ అవ్వకుండా వేటాడగలుగుతున్నాయి. గుడ్లగూబ ఎగిరేటప్పుడు మీరు ఎప్పుడైనా చూశారా? అది ఎగిరేటప్పుడు కొంచెం కూడా శబ్దం రాదు. ఎందుకంటే దాని రెక్కల నిర్మాణం అలా డిజైన్ చేయబడి ఉంటుంది. వాటి ఈకలు చాలా మృదువుగా, మెత్తగా ఉంటాయి. వాటి చివర్లు చిన్న పళ్ళులా ఉంటాయి. ఇవి గాలి ప్రవాహాన్ని విభజించి శబ్దాన్ని పూర్తిగా తగ్గిస్తాయి. అందుకే వీటిని silent hunter of the night అని పిలుస్తారు. మన ప్రపంచంలో 200కి పైగా రకరకాల గుడ్లగూబలున్నాయి. వీటి ఆకారం, పరిమాణం, రంగు, వేట విధానం అన్నీ వేరువేరుగా ఉంటాయి. ప్రపంచంలో అత్యంత చిన్న గుడ్లగూబ ఎల్ఫ్ ఓవెల్ దీని పొడవు కేవలం 12 నుండి 13 సెంటీమీటర్లు మాత్రమే. గుడ్లగూబలు ఇతర పక్షుల్లాగా కర్రలు, ఆకులు, మట్టితో గూడు కట్టవు. ఎందుకంటే వీటికి అసలు గూడు కట్టుకోవడం రాదు. అవి ముందే సిద్ధంగా ఉన్న ప్రదేశాలను వాడుకుంటాయి. కొన్నిసార్లు ఇతర పక్షులు లేదా కందిరీగలు వదిలేసిన గూళ్ళను కూడా ఉపయోగించుకుంటాయి. ఇవి ఎక్కువగా చెట్టు తొర్రలలో జీవిస్తాయి. భారతదేశంలో కొంతమంది గుడ్లగూబలను దురదృష్టానికి చిహ్నంగా భావించిన జపాన్, గ్రీస్, ఈజిప్ట్ వంటి దేశాల్లో గుడ్లగూబలను జ్ఞానం, శాంతి, అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. గుడ్లగూబ కళ్ళ రంగుని బట్టి అవి ఏ సమయంలో వేటకు వెళతాయో చెప్పవచ్చు. ఎల్లో కలర్ కళ్ళు ఉంటే అవి పగలే వేటకు వెళతాయి. ఆరెంజ్ కలర్ కళ్ళు ఉన్న గుడ్లగూబలు ఉదయం లేదా సాయంత్రం వేటకు వెళతాయి. బ్లాక్ కలర్ కళ్ళు కలిగిన గుడ్లగూబలు రాత్రిపూట వేటకు వెళతాయి. గుడ్లగూబలు ఎలుకలను, పిట్టలను, కీటకాలను తింటుందని మనకు తెలుసు కదా. అయితే అవి వాటిని పూర్తిగా జీర్ణించుకోలేవు. ఎముకలు, వెంట్రుకలు, గోర్లు వంటి జీర్ణం కాని భాగాలు వాటి కడుపులో మిగిలిపోతాయి. వాటిని పెల్లెట్గా మార్చి ఉమ్మివేస్తాయి. ఇవి ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలోని విషయాలు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.